మీరు చిత్రీకరించిన హీరోయిన్స్లో సార్ మోస్ట్ బ్యూటిఫుల్ ఎవరు ఇది అడగలేక ఆపుకోలేక అడుగుతున్నా అంటే మనిషి అండి భానుప్రియ గారితో మీ ప్రయాణంలో ఆవిడకి మీరు నేర్పించిన నటన మెళుకువలేంటి అంటే ఎందుకంటే ఆవిడే ఒక ఫ్రెష్ ఫేస్ రంగు తక్కువ ఇది కూడా గతంలో అక్కడక్కడ చెప్పారు పూర్తిగా కాదు కానీ రంగు తక్కువ ఎలా కన్విన్స్ అయ్యారు మీరు అంతటి ఒక అందగత్త అవుతుంది అని ఆ తర్వాత ఆవిడ ఒక ట్రెండ్ సెటర్ స్వర్ణకమలం కావచ్చు తర్వాత ఇతర సినిమాల్లో కూడా ఏమో అండి నాకు అనిపించిందండి అండి ఆ మనిషి గురించి నేను ఏదైతే ఫీల్ అయ్యానో ఆ ఫీల్ నిజమైంది అంతే ఆ మనిషిని నేనే మళ్ళా నాతో పాటు కెమెరామెన్ కూడా కన్విన్స్ కాలేదు ఆ మనిషిని హీరోయిన్ అంటే అవలేదు అదే అవును అది కూడా చెప్తే ఆ మధ్య అతనికి ఎక్కడ కోపం కూడా వచ్చింది ఏ ఎవ్వరూ కాలేదండి ఏమన్నారు అతను అంటాడు ఆ తెల్ల గులాబీలోని సినిమాకి ఇతనే కెమెరామెన్ ఆ అమ్మాయి ఆ అమ్మాయిని పెట్టి అంటాడు అమ్మాయి పేరు కల్పన ఇలవరసండి తమిళ్లో లేదు నాకు ఈ మనిషి బాగుంది ఆ తర్వాత కొంతమంది మొన్న సినిమా ఒక మాస్టర్గా ఆడింది ఇది ఇది ఏదో బంగారు లాంటి ఛాన్సు శంకరాభరణం తీసిన కంపెనీ వాళ్ళు ఇచ్చారు నీకు దీన్ని సద్వినియోగం చేసుకో ఏంటి ఆ నల్లటి మేడుగుడ్లు దాన్ని పట్టుకుని విశాల నేత్రలు అంటా ఏంటి ఇలా మాట్లాడారండి కొంతమంది నాకు ఆ అమ్మాయే బాగుంది అయితే ప్రొడ్యూసర్స్ వాళ్ళు బాగుందన్న కారణం ఏంటంటే సెవెన్ స్టార్స్ కలర్ ల్యాబ్ అని ఉస్మాన్ రోడ్లో ఘంటసాల ఇంటి దగ్గరలో ఉందండి అక్కడ పెద్ద పెద్ద ప్రింట్లు ఏం ఈ అమ్మాయి ఫోటో ఫొటోసేషన్ పెట్టి స్ట్రీల్స్ తీసాను కదా ఆ పెద్ద ప్రింట్లు వేసాను వేయించి ప్రొడ్యూసర్ గారు ఇంట్లో పెట్టాను ఓ రోజున విశ్వనాథ్ గారు ఏదో పన్నెండు వచ్చారు అక్కడికి ఆయనకి ఏది ఏదైనా సార్ భార్య జయలక్ష్మి గారు డైరెక్టర్ గారు చూపిద్దాం వంశీ అమ్మాయి బాగుంది అంటున్నాడు కదా ఆయన ఏమంటారు అంటే మొత్తం అంతా తిరిగేసి రాకేషన్ బాగున్నాయి అన్నారు ఆయన ఒకసారి ఆ మాట ఆయన అడిగేసరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా అంతా అయిపోయారు ఆవిడ తనిప తలిపాను కాదు అండి మా భార్య ఆ అమ్మాయికి కొంచెం మెల్లనుకుంటానండి అంతే మెల్లైతే అదృష్టం కదా అని వెళ్ళిపోయారు అంతేనండి అక్కడతో సెట్ అక్కడ సెట్ అయింది ఆ తర్వాత ఆ సినిమా తర్వాత బిజీ అయింది తను సెతార్ తర్వాత నేను అడిగాను బా బిజీ అయ్యేట కదా నువ్వు అని ఏంబీజీ మోడర్న్ డ్రెస్ ఉన్న క్యారెక్టర్లు ఎవరు ఇవ్వట్లేదు అంది అప్పుడు అన్వేషణలో తంది మోడర్న్ డ్రెస్లతో చూపించారు చూపించేసరికి అక్కడ నుంచి ఈ చిరంజీవి గారి సినిమాలు అయితే కృష్ణ గారి సినిమాలు గువా గోరింకతో మొదలుకొని అసలు ఒక స్టెప్ అన్ని స్టెప్పులు అన్ని డ్రెస్సులు ఆ తర్వాత సినిమా ప్రేమించి పెళ్ళాడు ఇలాగ మీలాగ శారీ కట్టుకుని చక్కగా పెద్ద బొట్టు అక్కడే మొదలైంది ఆ సినిమాతోనే పెద్దవి అలాగా సినిమాలో చూపించారండి తర్వాత క్లాసికల్ డాన్సర్గా ఆపున అదే ఆఖరి ఫిల్మ్ ఆవిడతో ఎలా ఉండేది సార్ భానుప్రియ గారి డాన్స్ ఇప్పటికి కూడా స్వర్ణకమలంలో ఆవిడ గ్రేస్ ఆరితేరిన క్లాసికల్ డాన్సర్స్ అంటే పర్ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో స్టేజ్ల మీద పెద్ద పెద్ద గంట రెండు గంటలు ప్రదర్శనలు ఇచ్చే వాళ్ళకంటే కూడా భానుప్రియ గారి అభినయం ఆవిడ నృత్యం అంటే అంత అందంగా ఉంటుందంటారు ఒక డైరెక్టర్ కళ్ళతో మీరు మీరేం ఫీల్ అయ్యారా ఆవిడ నటన నేను ఫీల్ అవ్వడం కాదండి ఒక హీరోయిన్తో కొట్టికి తన అంటే ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి ది ఫోర్స్ అండి వాళ్ళ చెల్లెలిది గ్రేస్ విప్రీతో ఫోర్స్తో చేస్తాడు తను వాళ్ళ చెల్లెలు చాలా గ్రేస్తో చక్కగా చేస్తుంది శాంతిప్రియ అది అంటే అమ్మాయికి నేను నిశాంత అని పేరు పెట్టాను వాళ్ళు మార్చుకున్నారనుకో శాంతిప్రియని పక్కన పెట్టండి అది అప్రస్తుతం అయితే ఒకే ఒక హీరోయిన్తో భానుప్రియ డ్యాన్స్ గురించి మాట్లాడాను ఆ అమ్మాయి కూడా తలంచి అద్భుతంగా అదండి ఆ భానుప్రియ ఆ అమ్మాయి ఎవరంటే శోభన ఏప్రిల్ ఒకటినప్పుడు శోభన గారు కూడా బలి డాన్స్ కాబట్టే శోభనతో మాట్లాడాను శోభన అద్భుతంగా యాక్సెప్ట్ చేసిందండి ఆ రోజుల్లో భానుప్రియ గారి నృత్యం గురించి అవునండి శాంతిప్రియ గారు గ్రేస్ అంటే ఏమిటి సార్ అర్థం ఏంటి మీకు ఆ గ్రేస్ ఫోర్సు అయ్యో రెండు షార్ట్లు రెండు షార్ట్లు చూపిస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను మామూలుగా నోటితోనే చెప్పలేనండి అంటే భానుప్రియ గారి ఆవిడ బాడీ లాంగ్వేజ్లోనే ఒక ఫోర్స్ ఉంటుంది ఫోర్స్ ఉందండి ఆ చెల్లెలు చాలా గ్రేస్గా గమాత్గా నవరంగులో ఆవిడలాగా అలాగా అమ్మాయి ఆడుద్దండి అందులో ఒక లాల్చ్యం ఇందులో ఒక రకంగా గగురుపాటు రెండు రెండు కానీ ఏదేమైనా సార్ భానుప్రియ గారు వంశీ గారు భానుప్రియ గారిపై చిత్రీకరించిన పాత్రలు యాంగిల్స్ కావచ్చు ఫ్రేమ్స్ కావచ్చు అది ఒక నిజంగా ఒక ఒక పెయింటింగ్లో ఉంటుంది సార్ ఆ తర్వాత తను ఇంకొక సినిమా నెక్స్ట్ చెయ్యాలి చేయడం జరగలేదు ఆ సినిమా పేరు గాలికొండపురం రైల్వే గేట్ దాంట్లో లతా మంగేష్కర్ గారు మూడు పాటలు పాడారండి ఒక పాట నేను మా ఇళ్ళరాజు గారు రాశాము అంటే పల్లబైన్ రాశారు నేను రాశాను ఇంకొక పాట మహర్షి సినిమాలో కొత్త తన ఛాన్స్ ఇచ్చాను అద్భుతమైన పాట సుమం ప్రతి సుమం సుమం చాలా మంచి ఏం పాట సార్ అది మా ఫ్రెండ్తో రాయించాను అదే ఫస్ట్ ఛాన్స్ అండి అది ఆయనతో రెండో పాట రాయించాను మూడో గారు ఎవరో రాశారు మూడు పాటలు పాడారు ఈ సినిమా జరగకపోవడానికి కారణం సార్ జరగకపోవడానికి కారణం ఏంటంటే వెంకటేష్ గారు హీరో అనుకున్నామండి రామానాయుడు గారు కథ విన్నారు నేను చెప్పిన కథ భేమూర్ సత్యనారాయణ గారు చెప్పారు విని ఇది హీరోయిన్ కనపడుతుంది ఆ అంతాను మా అబ్బాయిని ఒక కమర్షియల్ హీరోగా నేను ఇచ్చేద్దామని కొత్తగా తీసుకొచ్చాము మా అబ్బాయి ఎలాంటి వాటిలో యాక్ట్ చేస్తే కాదు కదా ఆ తర్వాత ఇది ఇది హిచ్కాక్ సినిమా లాంటి సినిమా కథ ఇది డైరెక్టర్ పేరు వస్తుంది లేక హీరోయిన్ పేరు వస్తుంది మా అబ్బాయి దేవు దీంట్లో ఏదైనా మంచి కథ పట్టరండి ఇది వద్దు ఆయన అనడంతో ఆ ప్రొడ్యూసర్లు వెంకటేష్ హీరో అంటే వేరే విధంగా ఉంటుంది కదా రామానాయుడు గారు వెనకాల నుండి మనకి బ్యాక్గ్రౌండ్లో ఆయన నుండి చేసేది ఆ విధంగా అది ఇదైంది ఆ తర్వాత భానుప్రి కాకుండా విజయశాంతి కూడా అనుకున్నాం తర్వాత ఇటు కాకుండా ఆ సినిమా ఆగిపోయింది ఈ సినిమా ఆగిపోయింది తర్వాత భానుప్రియ గారితో మీరు చేయడం జరగలేదు కదా సార్ లేదండి జరగలేదు అదొక అంటే ఇప్పుడు నేను తొందరలో సినిమా చేయబోతున్నాను దాంట్లో ఒక అమ్మవారి క్యారెక్టర్ ఉందండి అమ్మవారు ఒక నల్లటి రాయిలో సూపర్ సూపర్ ఇంపోజ్ కనపడుతూ ఉంటుంది అంతే బయటకు వచ్చి కనపడడం లేదండి అక్కడక్కడ అలా కనపడుతూ ఉంటుంది అది అమ్మవారి గటప్పులో ఓన్లీ క్లోజ్ అప్ అంతే అది భానుపురి అనుకుని నేను కథ రాసాను అది ఆ వద్దా ఫ్యూచర్లో చూడాలి అంతే మీకు ఆ రాయిలోనే కనపడుద్ది మాట ఏమీ లేవండి బ్లెస్ చేస్తా ఉంటే చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఆ రైలే నల్ల ట్రై అండి అక్కడ భానుపురి గారి పాత్ర ఉంటారు తన తన క్లోజ్ సూపర్ ఇంపోజ్ అయ్యి ఉంటదండి అక్కడ ఆ అమ్మవారి పేరు పుంతలో ముసలమ్మ తల్లిలో పుంతలో ముసలమ్మ తల్లి పుంతలో ము అంతేనండి తప్ప ఇంకా మనకి అక్కడ అడిగారా సార్ భానుపురి గారిని అంటే లేదండి ఆవిడతో మాట్లాడి ఆవిడ చూసే ఒక ముప్పై ఐదేళ్ళు ముప్పై ఎనిమిది ఏళ్ళు అయింది ఆవిడ చూసి ఆవిడతో ఎప్పుడు మాట్లాడింది కూడా ఎప్పుడు లేదు వాళ్ళ నెంబర్లు కూడా నా దగ్గర లేవు పొద్దున ఆ సినిమా ఇప్పుడు మెటిలీజ్ అవుతుంది ప్రొడ్యూసర్లకు కూడా చాలా ఇష్టంగా ఉన్నారు వాళ్ళు ఆ తర్వాత ఏం జరుగుద్దు అని తెలియదు ముందు ప్రేక్షకులు అందరూ ఇష్టంగా ఉంటారు సార్ అప్పటి హిట్ కాంబినేషన్ మళ్ళీ ఇలాగైనా సరే అంటే ఈ ఈ విధంగానైనా మళ్ళీ తెరపై ఎప్పుడు మనకి ఆ రాయిలో పూజే కనపడద్ది మనిషి మామూలుగా బయటకు వచ్చి కనపడదు కనిపించరు అదే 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 బట్ చాలా వైటల్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండి ఆ క్యారెక్టర్ లేకుండా ఉండాలి అంతా కాదు అక్కడక్కడ తను క్యారెక్టర్ లేకుండా మీకు అక్కడ సీన్ లేదు ఆ సీన్ లేకుండా ఈ కథ లేదు వంశీ గారికి మరి అంత అందమైన హీరోయిన్లు ఎలా ఉన్నా కూడా అంత అందంగా చూపించిన వంశీ గారు మరి మీకు ఈ తరం హీరోయిన్లు నచ్చుతారా సార్ మరి నేను ఈ మధ్యకాలంలో సినిమా చేయలేదు మళ్ళీ ఇప్పుడు చాలా కాలం తర్వాత చేస్తున్నాను చేయబోతున్నాను చూడాలి నచ్చలేక ఏమనిపిస్తుంది ఇప్పుడు చూసిన సినిమాలు చూస్తున్న సినిమాలు మీరు సినిమాలు చూస్తారు కదా సార్ అంటే థియేటర్కి వెళ్ళి చూస్తాను థియేటర్కి వెళ్ళి అన్ని చూస్తారా అన్ని ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా సినిమాలు చాలా మంది హీరోయిన్లు ఆ ఈ మధ్యకాలంలో నాకు బాగుందంటే అంటే సినిమా వచ్చింది కదా ఆ అమ్మాయి నాకు బాగుంది అంటే ఆ సినిమా తప్ప ఇంకెవరు నచ్చలేదు సార్ పెద్ద మనకి బొక్కుని మీకు అడిగారు కాబట్టి వెంటనే స్ట్రైక్ ఇప్పుడు బాగా మీకు డాన్స్ డాన్స్ మీద దృష్టి పెడతారు బాడీ లాంగ్వేజ్ మీద పెడతారు కాబట్టి సాయి పల్లె అయ్యో అమ్మాయి అద్భుతం అసలు మాట్లాడొద్దని సీలీల బాగుంటారండి వాళ్ళంతా సాయి పల్లె అంటే అసలు నేను ఇంకో మాట మాట్లాడండి నేను అవునా సార్ అంటే గ్లామర్ కాదు అద్భుతమైన పర్ఫార్మర్ అమ్మాయి మామూలు పర్ఫార్మర్ కాదు చాలా అద్భుతం ఎంతోమంది మనకి గుర్తొస్తారండి చాలా అద్భుతమైన సార్ మీ ప్రయాణంలో మీరింత భావుకులు ఇది ఉండబట్టుకోలేక అడుగుతున్నా మీకు ఎందుకు బాగులు ఇష్టం అని ఎలా అడిగితే అడుగుతారు మీ స్త్రీలతో మీ సంబంధాలు ఎలా ఉండేవి చిత్ర పరిశ్రమలో నేను నాకేంటో తెలియదండి నాదంతా మానసికమైన సంబంధం తప్ప ఫిజికల్ గానే పెట్టుకోనండి ఏంటో తెలియదు నాకు ఎవ్వరితోని నాకు ఓ హీరోయిన్ నేను ఏదో చాలా మంది చెప్పుకుంటారా ఆ మనిషితో సైతం నాకు ఫిజికల్గా నాకు ఎవరితోని సంబంధాలు లేవు కానీ మీకు ప్రేమ కలుగుతుందా అండి మనిషి మీద ఒక ఇష్టం ఇప్పుడు సినిమాలు ఉదాహరించడం చాలా పెద్ద ఇది ఇదిగా ఉంటుంది బాగోదు మానసికంగా నేను ఇష్టపడడం తప్ప ఇది ఏం చేయను ఓసారి ఒక డిజిటల్ జరిగిందండి బ్యాంకాక్ వెళ్ళామండి కొందరు రైటర్స్తో పాటు బ్యాంకా వెళ్ళాల్సి వచ్చింది ఒక అతను కలవడానికి ఒక హీరోయి నాతో పాటు వచ్చిన ఒక యంగ్ రైటరు ఒక రూమ్ చూపించి ఈ రూమ్లో పలానా డైరెక్టర్ పేరు చెప్పనండి ఐదుగురు అమ్మాయిలతో ఒక రాత్రి గడిపాడండి నేను అసలు అది విన్నాను కానీ నేను ఏమాత్రం నాకు అది సహించలే ఏమాత్రం ఆ మాట శబ్దస్పూరకంగా నాకు అనిపించలే నేను ఆ రకం కాదండి అంటే ఇది అడగడానికి నేపథ్యం కూడా సార్ ఇది ఏదో మీ వ్యక్తిత్వం గురించి అడగడానికి అని కాదు సార్ తప్పట్టుకోకండి అంటే కానీ అంటే మీ ఇంత భావుకత ఉండే వంశీ గారికి సహజంగానే అంటే మీరు సృష్టించే పాత్రల మీద మీకు ప్రేమ వచ్చేస్తుంది కదా అవునండి ఇప్పుడు సితారా కావచ్చు తర్వాత మీరు చెప్పిన అన్ని సినిమాల అందరు హీరోయిన్లు అంత అందంగా ఉన్నారు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క తీరులో సో అప్పుడు వేవ్ లెంగ్త్ అంటే కనెక్షన్ ఎవరితో కనిగి ఉంటుంది మీకు అని అప్పట్లో మీరు అన్నట్టుగా ఒక హీరోయిన్తో ఎక్కువ మీ పేరుని జోడించారు కానీ ఇంకా నేను ఇంకెవరితోనే నాకు అలాంటివి లేదు ఇప్పుడు వాణి విశ్వనాథ్ ఉంది రెండు సినిమాలు చేశాను నేను అంతే అంతవరకే శోభన నాకు చాలా అద్భుతమైన వ్యక్తిత్వం ఇది కలిగిన మనిషి అంతే అంతవరకే ఇలాగా ఏ హీరోయిన్ తీసుకోండి అంతవరకే అంత మించి మానసికంగా కూడా ఇంకా నేను ఇంక ఇంకొక మనిషి జోలికి నేను వెళ్ళలేదండి ఎలబుద్దిలే ఇక్కడ ఒక మనిషినే నేను మర్చిపోతే ఎడుదేమో అప్పటికి ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండడం అలాగే అలాగే మనసులో ఉండిపోయాల్సి అంతే అంతవరకే మళ్ళా మళ్ళా ఇంకొక అడుగు ముందుకి వేయనండి నేను